ఆ మధ్యకాలంలో నేను ఒక చోట వాక్యం చెప్తా ఉన్నానండి. కోడలు మందిరానికి వచ్చింది, అత్తమ్మ మందిరానికి రాల. ఇద్దరు దేవుణ్ణి నమ్మిన వారే, ఇద్దరూ రక్షించబడిన వారే. అత్తమ్మ రాలేదు, కోడలు మందిరానికి వచ్చింది. వాక్యం అంతా అయిపోయిన తర్వాత, ఆరాధన క్రమం అంతా అయిపోయిన తర్వాత ఆ కోడలు ప్రార్థన చేయించుకోవడానికి దగ్గరకు వచ్చి ఆమె చెప్పిన మాట ఏంటో తెలుసా? పాస్టర్ గారండి, ఈ రోజున మా అత్తమ్మ రాలేదు కానీ వాక్యమంతా ఎవరి కోసం అంటే అత్తమ్మ కోసం అంట. ఎవరి కోసం? వాక్యం అంతా ఎవరి కోసం? ఏమ కోసం కాదా? వచ్చింది మందిరానికి ఎవరు? మందిరానికి వచ్చిన వాళ్ళని ఉద్దేశించి దేవుడు మాట్లాడతాడా? ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ గురించి దేవుడు మాట్లాడతాడా? ఏమంటది? పాస్టర్ గారు, ఈరోజు మా అత్త చర్చికి రాలేదు కానీ వాక్యం అంతా మా అత్త కోసమే. నేనేమంటాను, సరేనమ్మా అని ప్రార్థన చేశాను. అత్తమ్మ చర్చికి రాలేదు కదా, కొంచెం ఆమెను కూడా పలకరించి ప్రార్థన చేద్దాం అని ఆరాధన అంతా అయిపోయిన తర్వాత, కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత కాస్త సాయంత్రం పూట ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏంటి మందిరానికి రాలేదంటే ఆమె అంటది, అయ్యా వాళ్ళ మందిరానికి అయితే రాలేకపోయాను కానీ మైకులో నువ్వు చెప్పిన వాక్యం అంతా విన్నానయ్యా అంది. చాలా సంతోషం అమ్మ. చివరికి ఆమె ఏమందో తెలుసా? అయ్యా ఈరోజు నేను వాక్యం విన్నాను మైకులో, ఈరోజు వాక్యం అంతా ఎవరికంటే మా కోళ్ళకేనంది. చర్చికి వచ్చిందిగా, నిజంగా మా కోళ్ళ కోసమే దేవుడు మాట్లాడాడయ్యా, ఇప్పటికన్నా మారు మనసు వస్తే బాగుండి అంటుంది. ఎవరు? అత్తమ్మ. ఆమె వాక్యం అంతా ఎవరికి ఎవరికి నెట్టింది? కోళ్ళు ఎవరికి నెట్టింది? ఇట్ అయిపోయింది మన పరిస్థితి. బెరయ సంఘస్థులు అలా లేరు. వాళ్ళు ఎలా ఉన్నారంట? ఆసక్తితో పౌలు సీలలు దేవుని వాక్యాన్ని ప్రకటిస్తుండగా ఆ వాక్యాన్ని వారు అంగీకరించారంట. అంగీకరించారు అంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు వారి యొక్క బలహీనతలను గురించి, వారి తొట్టుపాట్లను గూర్చి దేవుడు వారి ముందుకు తీసుకొని వస్తున్నప్పుడు, ఎస్, ఈ బలహీనతలో నేను ఉన్నాను, దాన్ని బట్టి దేవుడు నాతో మాట్లాడాడు, నేను సరిచేయబడతాను అని వారు ముందుకు వచ్చారంట.
మన జీవితాల్లో కూడా ఆసక్తితో దేవుని వాక్యాన్ని మనం అంగీకరించే వారంగా ఉండాలి. పక్కకు నెట్టే వారంగా ఉండకూడదు. వారి మీదకి వీరి మీదకి మనం నెట్టకూడదండి. అది నా కొరకే అని మనం దాన్ని మన హృదయంలోనికి తీసుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. అట్టి మనసు దేవుడు మనకు అనుగ్రహించునుగాక.